గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారందరికీ, ఉపాధ్యాయులందరికీ ముందుగా శుభోదయం. నా పేరు ఎస్ శ్రీకర్. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నేను భువన విజయం సభలో తెనాలి రామకృష్ణుడు చెప్పిన ఒక పద్యం గురించి ఒక పద్యం గురించి చెప్తాను. తె- శ్రీకృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణ, ఇప్పుడు మీ వంతు వచ్చింది, మేక తోక అనే రెండు దత్తపదాలతో ఒక మంచి సీస పద్యం చెప్పండి అని కోరగా, తెనాలి రామకృష్ణుడు ఇలా: మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోక తోక మేక మేక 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 తోక మేక అని ఇలా పద్యం చెప్పగా, భట్టుమూర్తి తెనాలి రామకృష్ణ, ఏమేమి మేకల కాపరి మేకను కాపుతూ వె- మేకని కాపుటకు వెళ్తున్నప్పుడు మేక, దాని వెనక తోక, మరి దాని వెనక మేక తోక, అలా మేకలు వెళ్తున్న క్రమాన్ని చాలా చక్కగా వివరించారు అని చెబుతారు.
దయాకర శుభకర
ధన్యవాదాలు.
పరమదయాకర శుభకర నరవరనుత గరుడ గమన నగధర పరమ మురహర భవహర మాధవ ధరధరనుత ధవల నయన దశరథ తనయ. భావం: ఈ పద్యంలో శ్రీరాముడు గురి శ్రీరాముని యొక్క గుణాల గురించి తెలుపబోతున్నాను. శ్రీ అందరి యందు దయ అందరి యందు దయ కలిగిన ఓ ఓ శ్రీరామ, నీవు శుభాలనిచ్చేవాడా శుభాలనిచ్చేవాడా, గరుడు గరుత్మంతుని వాహనంగా చేసుకోదగినవాడా వాహనంగా చేసుకోదగినవాడా, నరుడై వరముగా పుట్టినవాడా, వా గరుత్మంతుని వాహనంగా చేసుకోదగినవాడా, బంగారం వంటి గుణాలు కలిగినవాడా, అందరి యందు బంగారం వంటి గుణాలు కలిగినవాడా, అందరికీ వరాలనిచ్చే శివుడితో సమానం కాగలిగినవాడా, ఓ మాధవ, సీతను భార్యగా స్వీకరించినవాడా, కనులకు మాటలకు అందంగా కనపడేవాడా, ఓ దశరథ తనయ, నీకు నా యొక్క నమస్కారం. ఈ పద్యంలో విశేషం ఏమిటంటే అన్ని తలకట్లే ఉన్నట్లు కవులు రచించారు. ధన్యవాదాలు.